హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, జగన్మోహన్ రెడ్డి అరాచకాలపైన ప్రజా చైతన్యమే లక్ష్యంగా సాగిన చారిత్రాత్మక యువగళం పాదయాత్ర స్ఫూర్తితో యువనేత లోకేష్ ఈ నెల పదకొండవ తేదీ నుంచి శంఖారావం పేరుతో మరో యాత్రకు శ్రీకారం చుట్టనున్నారు. రానున్న ఎన్నికలకు పార్టీ కేడర్ను కార్యోన్ముఖులు చేసే లక్ష్యంతో ఈసారి యువనేత పర్యటన సాగనుంది. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి ప్రారంభం కానున్న శంఖారావం యాత్ర ప్రతిరోజు మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సాగనుంది. పదకొండు రోజుల పాటు ముప్పై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాలు కవర్ చేస్తూ ఈ యాత్ర సాగిపోతుంది. వార్డు స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఆయా నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించే ఈ కార్యక్రమంలో రానున్న ఎన్నికల్లో ప్రభుత్వ వైఫల్యాలు, దోపిడీ విధానాలను ప్రజల్లో ఎండగట్టడం, అదే సమయంలో వివిధ వర్గాలకు భరోసా కల్పిస్తూ అధినేత ప్రకటించిన సూపర్ సిక్స్ కార్యక్రమాలపై ప్రజలను చైతన్యవంతం చేయడంతో పాటు రానున్న ఎన్నికల్లో అధికార పార్టీ అరాచకాలను ఏ విధంగా ఎదుర్కోవాలనే అంశాలపైన లోకేష్ కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తారు. నిర్ణీత రూట్ మ్యాప్ ప్రకారం ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం యువనేత లోకేష్ ఆయా నియోజకవర్గాల కేంద్రంగా వెళ్లి కేడర్తో సమావేశమవుతారు. యాభై ఎనిమిది నెలలు ఉత్తరాంధ్రలో జగన్ అండ్ కో చేసిన విధ్వంసం, ఆయా నియోజకవర్గాల్లో నెలకొన్న సమస్యలు, వాటి పరిష్కారానికి అధికారంలోకి వచ్చాక చేపట్టాల్సిన చర్యలపై సమావేశాల్లో చర్చిస్తారు. శంఖారావం యాత్ర సందర్భంగా వైసీపీ పాలనలో తప్పుడు కేసులు, వేధింపులకు గురైన కార్యకర్తలు, వివిధ వర్గాల ప్రజలకు యువనేత లోకేష్ భరోసా కల్పిస్తారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలపైన మారణహోమం సృష్టించారు. వైసీపీ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై మంది TDP కార్యకర్తలు హత్యకు గురయ్యారు. వీరితో పాటు నూట ఎనభై ఎనిమిది మంది దళితులు, అరవై మూడు మంది ఎస్టీలు, నలభై మంది బీసీలు, ఇరవై మూడు మంది మైనార్టీలను జగన్ ప్రభుత్వం పొట్టన పెట్టుకుంది. తెలుగుదేశం పార్టీ కేడర్ పైన రెండు లక్షలు, బీసీల పైన ఇరవై ఆరు వేలు, ఎస్సీల పైన పదకొండు వేలు భౌతిక దాడులు జరిగాయి. జగన్ అరాచక పాలనలో రాష్ట్రంలో మహిళల పైన యాభై రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు నేరాలు జరిగాయి. అంటే రోజుకు సగటున యాభై, గంటకు రెండు నేరాలు నమోదైనట్టు National Crime Records of Bureau గణాంకాలు చెప్తున్నాయి. మహిళల ఆత్మగౌరవానికి భంగం కలిగించే కేసుల్లో దేశంలోనే ఏపీ నెంబర్ వన్గా నిలిచింది. ఇక జగన్ అసమర్థ పాలన కారణంగా నాలుగు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. కరోనా సమయంలో వైద్య సదుపాయాలు అందుబాటులో లేక యాభై వేల మంది అమాయకులు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ధనదాహంతో జగన్ ప్రవేశపెట్టిన జే బ్రాండ్ మద్యం తాగి ముప్పై వేల మంది మృత్యువాత పడ్డారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి అరాచక ప్రభుత్వ హత్యలే.
గత ఏడాది జనవరి ఇరవై ఏడవ తేదీన కుప్పం శ్రీ వరదరాజస్వామి పాదాల చెంత యువనేత నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర రాష్ట్ర వ్యాప్తంగా పల్లెలు పట్టణాలను ఏకం చేస్తూ ప్రజల్లో చైతన్యాన్ని రగిల్చింది. అధికార పార్టీ పెద్దల అవినీతి దౌర్జన్యాలను ఎండగడుతూ రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర కొనసాగిన యువగళం అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. జగన్ పాలనలో బాధితులుగా మారిన అన్ని వర్గాల ప్రజలకు నేనున్నానని భరోసా ఇస్తూ రాయలసీమ, కోస్తా ఆంధ్రాలో తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వేల నూట తొంభై ఏడు గ్రామాల మీదుగా యువగళం పాదయాత్ర జైత్రయాత్రలా సాగింది. ఈ యాత్ర ద్వారా సుమారు కోటి మంది ప్రజలను యువనేత లోకేష్ నేరుగా కలుసుకుని వారి కష్టాలు కూడా తెలుసుకున్నారు. ఉత్తరాంధ్రలో కూడా యువగళం పాదయాత్ర కొనసాగాల్సి ఉన్నప్పటికీ అధికార పార్టీ కుట్రలు కుతంత్రాలతో చంద్రబాబు గారి అరెస్టు నేపథ్యంలో డెబ్బై తొమ్మిది రోజుల పాటు యాత్రకు విరామం ప్రకటించాల్సి వచ్చింది. ఎన్నికలు ముంచుకొస్తున్న నేపథ్యంలో విశాఖపట్నం పరిధిలోని అనగాంపూడి వద్ద డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన యువనేత లోకేష్ యువగళం పాదయాత్రను అనివార్యంగా ముగించారు. యువగళం ముగింపు సందర్భంగా విజయనగరం జిల్లా పోలిపల్లి వద్ద నవశకం పేరుతో నిర్వహించిన బహిరంగ సభ ఈ దశాబ్దంలో అతిపెద్ద సభగా చరిత్ర సృష్టించింది. తొలుత నిర్ణయించిన ప్రకారం ఉత్తరాంధ్ర జిల్లాల్లో యువగళం పాదయాత్ర కొనసాగకపోవడంతో ఆ ప్రాంత ప్రజలు, కార్యకర్తలు భరోసా కల్పించేందుకు శంఖారావం పేరుతో నియోజకవర్గాల వారీగా పర్యటన చేపడుతున్నారు. ఈ నెల పదకొండవ తేదీన ఇచ్చాపురం, పలాస, టెక్కిలి, పన్నెండవ తేదీన నర్సన్నపేట, శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస, ఈ నెల పదమూడవ తేదీన పాతపట్నం, పాలకొండ, కురుపాం నియోజకవర్గాల్లో శంఖారావ కార్యక్రమం జరగనుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.